ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్లో నిఖిల్ యష్మితో తేల్చుకున్నాడు. అసలు నువ్వేం చేసావు నీకు అర్థమవుతోందా అంటూ నిలదీశాడు. నిన్న సీత నామినేషన్స్లోకి వచ్చినప్పుడు యష్మితో ఏమైందంటే, నిన్ను నిఖిల్ వాడుకుంటున్నాడు, ఎమోషనల్గా నీతో నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు, నువ్వు హోప్స్ పెంచుకోవద్దు అంటే యష్మి అక్కడ మాట్లాడకుండా తలకాయ ఊపిందంట. ఆ మాట ఆ గెస్చర్కి అంటే తలకాయ ఊపడం ఏంటి, నేను నిజంగా తన వాడుకుంటున్నాను అని చెప్పేసి నిఖిల్ యష్మిని ఈరోజు ఇప్పుడు లైవ్లో ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ లైవ్లో నిలదీస్తే అప్పుడు యష్మి అంది, నేను నువ్వు దానికి నేను నువ్వు తలకాయ ఊపలేదు, నువ్వు కావాలంటే మళ్ళీ వీడియో చూసుకో, తను నేను తలకాయ ఊపింది, తను నీకు హోప్స్ పెంచుతున్నాడు అంటే తలకాయ ఊపానంటే అప్పుడు నిఖిల్ అన్నాడు, నేను నీకు ఏ హోప్స్ పెంచాను, అసలు నేను నీ జోలికి వచ్చానా నేను, ఆ రోజు కూడా నీకు టీ షర్ట్ నువ్వు నేను నిన్ను అడిగాను నాతో పెట్టుకోవద్దు అంటే నాకు చాలా మంది ఆప్షన్స్ ఉన్నారని చెప్పావు నువ్వు అంటే అప్పుడు యష్మి అంది, అవును ఆ రోజు నేను టీ షర్ట్ విప్పి నీకు ఇచ్చేస్తే మళ్ళీ ఫ్రెండ్ అయితే వేసుకో అని అన్నావు కదా అంటే, అది ఫ్రెండ్గా అన్నాను అంటే అవును నువ్వు నాకు నాతో ఆ ఫ్రెండ్షిప్పే చేయట్లేదు, నువ్వు నాకు అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పి నాకు చెప్పకపోతే నేను దానికి ఏమనుకోవాలి, ఇది ఫ్రెండ్షిప్ అనుకోవాలా వేరే ఇంకేమైనా అనుకోవాలా, అయినా నన్ను అందరూ నెగిటివ్ చేస్తున్నారు కానీ నువ్వు వేరే వాళ్ళని అవ్వట్లేదు అంటే, మరి ఆ రోజు విష్ణుతో డాన్స్ చేస్తారంటే నాతో డాన్స్ చేస్తానని ఎందుకు బాధపడ్డావు అంటే, ఆ లేదు పృథ్వీ అండ్ నా మీద అనవసరంగా రకరకాల మేమ్స్ వస్తాయి, అది విష్ణుకి హర్టింగ్గా ఉంటుందని నేను అలా చేశాను అని అంది. కానీ నిజానికి యష్మి ఆ రోజు నిఖిల్తో డాన్స్ వేయలేదనే బాధపడింది, నా హ్యాపీనెస్ నువ్వు తీసేసుకున్నావు విష్ణు అంటూ బాధపడింది. ఆ పాయింట్ సీత నామినేట్ చేసేసరికి యష్మి ఇంకా తత్తరిల్లుతోంది. నిజానికి నిఖిల్ వెంట పడింది యష్మినే. ఇక నిఖిల్ కూడా సర్లే తనకి చాలా మంది ఆప్షన్స్ ఉంది అంటుంది కాబట్టి నా విషయంలో తను ఏం అలా తీసుకోదని చెప్పి తను కూడా క్లోజ్గా ఉన్నాడు అంతే.